So customization frocks M to double ఎక్స్ఎల్లో చూసి బోర్ కొట్టేసిందా? అండ్ చిన్న పిల్లలకి అండ్ ముద్దులకి మన చిన్ని చిన్ని బుజ్జి పాపలకి చూడాలనిపిస్తుందా? అయితే మన వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. మనకు వచ్చేసరికి టూ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ పాపల వరకు బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్స్ అండి. అండ్ మనకు వచ్చేసరికి మార్కెట్లో ఏవైతే అప్డేటెడ్ మెటీరియల్స్ ఉన్నాయో వాటితో చేసిన బ్యూటిఫుల్ ఫ్రాక్స్. అండ్ అస్సలు మిస్ అవ్వద్దండి. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ వీడియో ఎవరిదనేది వచ్చేస్తుంది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మనకి బాగా ఫేవరెట్ అయినటువంటి Shri Subrahmanyeswara ladies tailoring shop నుంచి మనమైతే ఈ షాప్ నుంచి చాలా అప్డేట్స్ అయితే ఇచ్చాము. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి ముప్పై రెండు Guntur Vaishnavi wholesale cloth market లో మీకు షాప్ అయితే ఉంటుందండి. ఏ బ్లాక్ లో ఉంటుంది. మీరు ఏ బ్లాక్ లోకి ఆల్మోస్ట్ చివరి వరకు వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ కిందే షాప్ ఉంటుంది. అండ్ మీకు అంటే ఇంతకు ముందు అయితే ఫస్ట్ ఫ్లోర్ లో ఉండేది, ఇప్పుడు కిందే అండి. గమనించండి, ఏ స్టెప్స్ ఎక్కనవసరం లేదనమాట. అండ్ మనకి కంప్లీట్ గా పెద్ద షాప్ అయితే మీకు కనబడుతూ ఉంటుంది. అండ్ నేమ్ బోర్డు కూడా నేను అయితే అంటే ఈసారి షాప్ మార్చారు కాబట్టి నేమ్ బోర్డు కూడా క్లియర్ గా అయితే మీకైతే షూట్ చేశాను. అండ్ వీడియోలో ఈ రోజు మన collection two to ten years పాపలకి మంచి కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఇప్పుడు వచ్చేసరికి నేను కొంచెం చిన్న పాపలకి చూపిస్తున్నాను, అంటే టూ టు ఫైవ్ ఇయర్స్ వరకు సరిపోయేవి. తర్వాత మనము ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు కలెక్షన్ అయితే వచ్చేద్దాము. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి చూసారు కదండి, ఇదంతా కూడా మనకి క్రష్ అయితే వచ్చింది. అండ్ మనకి పోచంపల్లి ఇక్కత్ డిజైన్, అలానే మనకి పట్టు క్రష్. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఎల్లో అండ్ మనకి రెడ్ బార్డర్ అండ్ విత్ మనకి బాటిల్ గ్రీన్ బార్డర్ అనమాట. అండ్ మనకి యోక్ పార్ట్ అంతా కూడా మనకి రెడ్ కలర్ తీసుకున్నారు. హ్యాండ్స్కి వచ్చేసరికి ఏదైతే టూ కలర్ కాంబినేషన్ ఉందో అది మనకి హ్యాండ్స్ కి యూజ్ చేశారు. పాప వేసుకుంటే మాత్రం ఇవి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ లాగా అవుతాయి అనమాట. విత్ మనకి బోట్ నెక్ పైపింగ్ అండ్ మనకి ఫ్రిల్స్ అండ్ బ్యాక్ నెక్ కూడా మీకు వచ్చేసరికి ఇలా జిప్ అయితే ఇచ్చేసారండి. ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి బ్రాండెడ్ జిప్ అయితే ఇచ్చారు. అండ్ లోపల లైనింగ్ అన్నీ ఉంటాయి. అండ్ పిల్లలకి ఏంటంటే చాలా చాలా కంఫర్టబుల్ మెటీరియల్ అండి. అండ్ లోపల లైనింగ్ కూడా ఒక్కసారి అయితే మీరు గమనించండి. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా కస్టమైజేషన్ కాబట్టి బయట మనకు లేని ఒక ఫెసిలిటీ మీకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర లేడీస్ టైలరింగ్ షాప్లో ఉంది. మీ మెజర్మెంట్స్ చెప్పండి. మా పాప అంటే యోక్ లెంత్ లూజ్ ఇది, అలా హ్యాండ్స్ లూజ్ ఇది, మా పాప ఈ హైట్ ఉంటుందంటే మీకు చక్కగా మెజర్ చేస్తారు. మెజర్ చేసి మీ పాపకు సెట్ అయ్యే రీతిలో ఉంటేనే మీకు అనేది ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తారనమాట. లేదు ఒకవేళ కొంచెం టైట్ చేయాలనుకోండి, ఇంకా కొంచెం సైడ్ కుట్టు వేసి కూడా మీ పాప మెజర్మెంట్కి ఖచ్చితంగా ఈక్వల్గా చేసి పంపిస్తారు. బయట ఎక్కడ ఇలాంటి ఫెసిలిటీ అయితే ఉండదు. Shri Subrahmanyeswara lady ladies tailoring షాప్లో మాత్రం మీకు అన్ని విధాలుగా అనుకూలంగా అయితే ఉంటుంది. ఇంత హెవీ కస్టమైజేషన్ ఫ్రాక్ మనకు వచ్చేసరికి జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా సాటిను. ఇప్పుడు రంగీలా ఈ క్రష్ అనేది చాలా హెవీగా ఉంటుంది. విత్ మనకి హ్యాండ్స్ కూడా మీరు చూసినట్లయితే మనకి ఎలిఫెంటా బెల్ స్లీవ్స్ అయితే వచ్చినాయి అనమాట. పాప వేసుకుంటే చాలా బాగుంటుంది.
అండ్ మనకి వచ్చరికి ఇక్కడంతా కూడా క్రష్ అంటే ఫ్రిల్స్ అయితే వచ్చినాయి అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా చాలా నైస్. అండ్ మనకి ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ పాపలకి బాగా పడుతుంది. విత్ మీరు బ్యాక్ సైడ్ కూడా చూసినట్టయితే ఈ జిప్ క్లియర్గా గమనించవచ్చు. ఈ జిప్ మనకి వచ్చేసరికి కొంచెము హై క్వాలిటీ ఆఫ్ మెటీరియల్స్కే ఉంటుంది. అండ్ లోపల కూడా మనకి వచ్చేసరికి క్రేప్ లైనింగ్ అయితే యూజ్ చేశారు. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి just two double nine rupees మాత్రమేనండి. అండ్ మనకి మెటీరియల్ మాత్రం ఫుల్ సాటిన్ వచ్చింది, చాలా మెత్తగా అయితే ఉందన్నమాట. అండ్ కాంబినేషన్ వచ్చేసరికి అండ్ మనకి వైట్ మీద గ్రీను, బచ్చల పండు, ఎల్లో ఇవన్నీ కాబట్టి వైలెట్ ఇవన్నీ బాగా కనిపిస్తున్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి పింక్ కాంబినేషన్. మనకి సేమ్ హ్యాండ్స్ కూడా నావీ బ్లూ విత్ మనకి పింక్, ఫ్రంట్ అంతా కూడా మనకి పింక్ కలర్ తీసుకున్నారు. Really nice. ఇది కూడా మనకి క్రష్ మెటీరియల్ వస్తుంది. అండ్ చాలా అంటే చాలా బాగుందండి. మనకి త్రీ ఫోర్ ఇయర్స్ పాపలకి బాగా సరిపోతుంది. ప్రైస్ వచ్చేసరికి two double nine. And back side మాత్రం మీకు ఫినిషింగ్ కనుక చూసుకున్నారంటే మనకి అన్నిటికీ జిప్ అయితే ప్రొవైడ్ చేశారు. సో మరొక beautiful design. And beautiful design అని చెప్పే ముందు మీకు వీరి షాప్ గురించి ఒక విషయం అయితే చెప్పాలండి. అండ్ టైలర్ మనకి నేమ్ వచ్చేసరికి హిమశ్రీ గారు. అండ్ అంటే బయట ఏంటంటే ఒకటే మెటీరియల్ తీసుకొని అన్ని కస్టమైజేషన్ ఆ మెటీరియల్ మీద చేస్తారు. కానీ వీరి దగ్గర మనకి స్పెషల్ అడ్వాంటేజ్ ఏంటంటే కొందరికి ఫాన్సీగా నచ్చినాయి అనుకోండి, ఇందాక మీరు వైట్ సాటిన్ చూసారు కదా, అలా మనకి ఫాన్సీ మెటీరియల్, పట్టు material, tissue material and crush, ఇప్పుడు మనకి మార్కెట్లో ఏవైతే హల్చల్ నడుస్తున్నాయో అన్నీ కలిపి ఒకటేసారి తీసుకొని మనకి రెడీ చేస్తారు. అండ్ ఇలా తీసుకొని రెడీ చేయడం అనేది కస్టమైజేషన్లో కొంచెం టఫ్ జాబ్ అండి. కానీ మీరు కనుక మన ప్రీవియస్లో వీరి వీడియోస్ అన్నీ కనుక గమనిస్తే వీరి వీడియో మాత్రం ఇలానే ఉంటుంది. అన్ని రకాల మెటీరియల్స్ మనకి కనబడతాయి అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి టిష్యూ పట్టు కంప్లీట్ మనకి వచ్చేసరికి పట్టు సిల్వర్ మనకి బిగ్ బోర్డర్ అనమాట, కస్టమైజేషన్. అండ్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా ఎల్బో వరకు హ్యాండ్స్ అయితే వస్తాయి. మనకి యోక్ దగ్గర అంతా కూడా మనకి లెమన్ ఎల్లో యూజ్ చేశారు. అండ్ నెక్ పార్ట్ వచ్చేసరికి మనకి డిజైన్ అయితే ఇలా ఉందన్నమాట. ఇది సిల్వర్ మీద పింక్ కలర్. అండ్ మనకి అంతా బుటా చూడొచ్చు. మనకి బార్డర్ అంతా కూడా మనకి మంచి పింక్ మీద మనకి సిల్వర్ లో బిగ్ బార్డర్ అయితే వచ్చింది. ఇది మనకి ఫ్రంట్. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ టర్న్ చేద్దాము. Really really nice. Lemon yellow combination మీద పింక్ బుట్టాతో బ్యాక్ కూడా చాలా చాలా బాగుంది. ఇదే కాంబినేషన్ లో మదర్స్ కి కనుక చక్కగా సారీ ఉందనుకోండి, పాప కనుక ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. మేబీ ప్రైస్ ఏమైనా చేంజ్ అయింది అనుకుంటున్నారేమో, ఏం లేదండి, జస్ట్ టూ డబల్ నైన్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా మీకు మార్కెట్లో లేటెస్ట్ డిజైన్స్ తో మనకి కస్టమైజేషన్ అయితే చేశారనమాట. Really really nice. వీడియోలో మరొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. అసలు ఎవరు వేసుకుంటారో నాకు తెలియదు కానీ ఖచ్చితంగా షాప్ నెంబర్కి అయితే వారి పాప ఫోటో పెట్టండి. ముద్దు ముద్దుగా చాలా బాగుంది. మంచి ఐస్ బ్లూ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషను. అండ్ కిందంతా కూడా మనకి ఇలా లైన్స్ బార్డరు, మధ్యలో అంతా కూడా మనకి వచ్చేసరికి జెరీ బుటా బార్డరు, మళ్ళీ మనకి లైన్ బార్డర్తో ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి అంటే ఫ్రాక్ ఎంత ఉందో మనకి నెక్ దగ్గర నుంచి మనకి బార్డర్ కూడా అంతే ఉంది. ఇప్పుడు ఈ బిగ్ బార్డర్స్ బాగా హైలైటెడ్. ఈ ఏజ్ పాపలు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. విత్ మనకి వచ్చరికి ఇంకా అందంగా ఈ హ్యాండ్స్కి ఎల్బో కాకుండా బుట్ట హ్యాండ్స్ ఇచ్చారండి. చాలా క్యూట్గా ఉన్నాయి. మనకి నెక్ దగ్గర డిజైన్ ఏమో పర్పుల్ కలర్తో మనకి ఈ విధంగా హైలైట్ చేశారు. ఇది మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా చూడండి, చాలా చాలా బాగుంది. జిప్ సిస్టమ్ ఇచ్చేసారు అండ్ బ్యాక్ ఫినిషింగ్ ఇలా అయితే వచ్చిందనమాట. సో రియల్లీ అండి, జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. మనకి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. ఫోన్ నెంబర్ ఇస్తాను అండ్ గుంటూరులో వాళ్ళైనా తప్పకుండా అయితే మీరు షాప్ని అయితే విజిట్ చేయండి. కాంబినేషన్ గోల్డెన్ ఎల్లో కలర్, ఇది కూడా మనకి క్రష్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ మనకి కిందంతా కూడా బార్డర్ మీద చిన్న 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 పూలు అనమాట. అలానే మనకి ఇలా ఫ్లోరల్ డిజిటల్ మనకి ఇలా లైన్స్ అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా చిన్న అసలు బార్డర్ మీద ఏదైతే మనకి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారో అదే వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి వచ్చేసరికి ఇలా three by fourth and crush material, ఇక్కడ ఉన్న క్రష్ మెటీరియల్ మనకి హ్యాండ్స్కి ఇచ్చేసారు. రియల్లీ నైస్. బ్యాక్ ఫినిషింగ్ చూడొచ్చు, మీకు వచ్చేసరికి ఇలా జిప్ అయితే ఇచ్చారండి. రియల్లీ చాలా చాలా క్యూట్ గా ఉంది. గోల్డెన్ ఎల్లో కలర్ కదా, పాప వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. జస్ట్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ వీడియోలో మరొక బ్యూటిఫుల్ అండి, చిలక పచ్చ కలర్ కి పింక్ విత్ బచ్చలపండు కాంబినేషన్. ఇది కూడా మనకి పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అయితే వచ్చింది. Really nice, really really nice అండి, చాలా బాగుంది. యాక్చువల్లీ పెద్దవాళ్ళకి M to double X L customization videos share చేసి షేర్ చేసి ఉన్నాము. అండ్ ఇలా చిన్న చిన్న పాపలకి షేర్ చేస్తుంటే మాత్రం వీడియో షూట్ చేసేటప్పుడు కూడా తెలియని హ్యాపీనెస్ అయితే ఉందన్నమాట. రియల్లీ రియల్లీ హ్యాపీ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ బేస్ తీసుకున్నారు. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి బార్డర్ లో ఉన్న టూ కలర్స్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఫినిషింగ్ జిప్ సిస్టమ్ ఇచ్చేసేసి మనకి ఫినిషింగ్ ఎలా ఉందో ఒక్కసారి గమనించండి. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ పాప మెజర్మెంట్స్ అనేది మీరు టేప్తో మెజర్ చేసుకొని చక్కగా మీరు షాప్ వాళ్ళకి కలర్ నచ్చింది, మా పాప మెజర్మెంట్ ఇది, ఎలా ఇది సరిపోతుందా లేదా అని అడగండి. సరిపోతే ఈ కలర్, లేదండి ఈ కలర్లో ఇది సరిపోతుంది అని చక్కగా మీతో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు. రియల్లీ రియల్లీ మంచి జెన్యూన్ పర్సన్ అండి వీరైతే మాత్రం, ఎవరు మిస్ కాకండి. వీరితో మీరు ఒకసారి జర్నీ కంటిన్యూ చేస్తే కూడా అలానే మీకు కంటిన్యూ అయిపోతుంది. Just two double nine rupees మాత్రమేనండి. Beautiful pink with purple colour combination. So ఇప్పటి వరకు మనము టూ డబల్ నైన్లో లాంగ్ ఫ్రాక్స్ అనేది కిడ్స్కి వాచ్ చేసాం కదా. ఇది మన సెకండ్ డిజైన్ అండి. ఇవి కూడా మనకి కలెక్షన్ వచ్చేసరికి కిడ్స్ కలెక్షనే. అయితే ఇవి ఫోర్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ పాపల వరకు సరిపోతాయి అనమాట. అండ్ మనకి వచ్చేసరికి హెవీ ప్యూర్ గ్లాసీ ఆర్గంజా. ఇప్పుడు మెటీరియల్ బాగా హై ఉంది. అండ్ మనకి మీటర్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ ఎవ్రీ ఫ్రాక్కి మీకు వచ్చేసరికి ఆల్మోస్ట్ మనకి ఫోర్ మీటర్స్ పైన అయితే యూజ్ చేశారనమాట. ఇక్కడ మళ్ళీ మనకి ఇలా డోరీస్ కూడా సపరేట్గా డిజైన్ చేశారు. అండ్ వీటి బోర్డర్ కూడా మనకి ఇలా అంటే పర్ల్ వచ్చింది, సిల్వర్ కలర్ పర్ల్ వచ్చింది అనమాట. కిందంతా కూడా మనకి ఫినిషింగ్ అనేది ఆర్గంజాకి మనకి ఇలా ఉంటేనే బాగుంటుంది. అంతా కూడా ఇలా జిగ్జాగ్ అయితే చేశారు. మనకి మిడిల్ అంతా కూడా అంబ్రెల్లానే వస్తుంది. ఆర్గంజా ఏదైతే చూపిస్తానో వాటన్నిటికీ మీకు మధ్యలో మాత్రం ఇలా అంబ్రెల్లా నెక్కే వస్తుంది అనమాట. విత్ మనకి ఇందులో వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. అండ్ బ్యాక్ సైడ్ మనం ఒక్కసారి ఫ్రాక్ కూడా టర్న్ అవుట్ చేద్దాము. లైట్ వెయిట్ అండి, సాటర్డేస్ వేసుకుంటే భలే ఉంటుంది. అండ్ మనకి ఇలా ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ఇది వెరీ వెరీ డార్క్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Really too good. And మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ లోపల లైనింగ్ వచ్చేసరికి మనకి ప్యూర్ ప్యూర్ క్రేప్ అయితే యూజ్ చేశారు. చాలా బాగుంది. కింద మనకి ఎంత విడుతుందో అంత విడత అయితే వచ్చిందనమాట. Really super. Just నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి బ్యూటిఫుల్ ఫ్రాక్ అస్సలు మిస్ అవ్వద్దండి. అండ్ మెజర్మెంట్స్ చెప్పండి, చక్కగా చెక్ చెప్పి చెక్ చేయించి తీసుకోండి. మేము కూడా అలా ఇవ్వటానికి ఇష్టపడతాము. ఎలా అంటే అలా పంపించడానికి మాకు కూడా మనసు అయితే ఒప్పదండి. చక్కగా మీ పాపకు తగినట్టే పంపించడానికి మేము రెడీగా ఉన్నాం. మరొక డిజైన్ చూద్దాము. వీడియోలో మరొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. గ్రే విత్ మనకి పింక్ కలర్ అండ్ మనకి హెవీ డిజిటల్ అనమాట. ఫ్లవర్ అంతా కూడా మళ్ళీ మనకి డిజిటల్ విత్ మనకి సెల్ఫ్ లో కూడా డిజిటల్ వచ్చింది. గ్రే వచ్చింది, పింక్ వచ్చిందండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా మనకి బుట్ట హ్యాండ్స్ వచ్చేసినాయి. రౌండ్ నెక్, బ్యాక్ సైడ్ ఇలా మనకి జిప్ వచ్చేసింది. అండ్ మనకి హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి ఇలా పైపింగ్ అయితే ఇచ్చేసారనమాట. Really too good. And కింద మీకు గెరా చూడండి ఎంత గెరా వచ్చిందో. మీకు ఫినిషింగ్ అంటే జిగ్జాగ్ వైర్ జిగ్జాగ్ చేయలేదు, ఎందుకంటే ఒకవేళ పాప ఇంతకన్నా ఒక టూ ఇంచెస్ మీకు తక్కువ కావాలనుకోండి, మనం జిగ్జాగ్ చేస్తే మనకి అంటే వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మీ పాప లెంత్ అంటే పొడవును బట్టి మళ్ళీ మీకు చక్కగా జిగ్జాగ్ చేసి వైర్ జిగ్జాగ్ ఇందాక ఎలా అయితే ఫినిషింగ్ ఉందో సేమ్ అలానే చేసి మనకి ఇస్తారనమాట. ఇది మనకి వెస్ట్ పార్ట్ దగ్గర మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ వచ్చింది. జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. And beautiful white colour frock. ఈ ఫ్రాక్ ఎవరు ఆర్డర్ పెట్టుకున్నారో చెప్పండి, నాకు కూడా మా జాయ్స్కి రెడీ చేయాలనిపిస్తుంది. రియల్లీ క్యూట్ ఉందండి, చాలా బాగుంది. వైట్ ఎప్పటికీ కూడా మనకి క్రేజ్ అయితే ఉంటుందన్నమాట. మంచి డిజిటల్ ఫ్లవర్ అంటే బంచ్ బంచ్ లాగా ఇచ్చేసారనమాట. అండ్ బుట్ట హ్యాండ్స్ చూడండి ఎంత ఫినిషింగ్ ఉన్నాయో. రియల్లీ నైస్ అండి. వెరీ వెరీ స్మూత్ గ్లాసీ ఆర్గంజాలో మనకి వచ్చేసరికి ఈ ఫ్రాక్స్ అనమాట. సేమ్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవన్నీ ఫోర్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ పాపలకి సరిపోతాయి. వచ్చేసరికి మనకి మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. రియల్లీ నైస్. డిజిటల్సే, అన్ని డిజిటల్సే. ఇందాక ఉన్నటువంటి డిజిటల్ గమనించండి, ఇప్పుడు ఉన్నటువంటి డిజిటల్ గమనించండి. ఇవన్నీ కూడా మార్కెట్లో ఇప్పుడు ప్రెసెంట్ రన్నింగ్ ఉన్న మెటీరియల్స్ అనమాట. విత్ హ్యాండ్స్ అయితే బుట్ట హ్యాండ్స్కి ఎంత మెటీరియల్ యూజ్ చేశారో ఒకసారి అయితే చూడండి. మీకు మీరు హ్యాండ్స్ కూడా గమనించండి. విత్ నెక్ కూడా మనకి పైపింగ్ ఉంది. ఈ piping front back both sides ఉంది. విత్ మీకు జిప్ సిస్టమ్ కూడా అయితే గమనించండి. మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. మంచి అరిటాకు green colour combination. Really really too good అండి. మంచి ఫ్లేర్ ఉండే వాళ్ళకి ఈ ఫ్రాక్ చాలా బాగుంటుంది. విత్ మనకి తేనె కలరు, అలానే రెడ్ కలరు, అలానే మనకి డార్క్ బొటిల్ గ్రీన్ కలర్ తో ఫ్లవర్ అనేది డిజిటల్ వచ్చింది. Really nice. ఈ అంబ్రిల్లా కట్ అయితే సూపర్బ్ ఉంది. అండ్ కింద మీరు మీకు జిగ్జాగ్ అయిన తర్వాత ఇంకా బాగుంటుంది. విత్ మనకి వచ్చరికి హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ మీరు వచ్చేసరికి ఖచ్చితంగా పాప నడుము కానీ అండ్ మనకి వచ్చేసరికి లూజ్ కానీ టెస్ట్ చేయించుకొని అయితే తీసుకోండి. అలానే బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి జిప్ అయితే వచ్చిందనమాట. సూపర్ ఉంది ఫ్రాక్ అయితే. ఒకసారి అవుట్లుక్ అయితే గమనించండి. Same price.
మరొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ అండి, very dark purple colour with మనకి డిజిటల్ అండ్ మెటీరియల్ వచ్చేసరికి ఆర్గంజా మెటీరియల్. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇలా బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి అనమాట. Really really too good. And మనకి వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఇలా మనకి బౌ ఇచ్చేసేసి ఇవి చూసారు కదా, రైస్ పర్ల్స్ సిల్వర్ తో వచ్చినాయి. అలానే మనకి వచ్చేసరికి ఇలా టూ హ్యాంగింగ్స్ మనకి చాలా బిగ్ హ్యాంగింగ్స్ వచ్చినాయి. వాటి బోర్డర్స్ కూడా మనకి ఇలా చిన్న రైస్ పర్ల్స్ అయితే వచ్చినాయి. కింద మనకి ఫ్లేర్ అయితే గమనించండి, లోపల లైనింగ్ కూడా క్లియర్ గా కనబడుతుంది. బ్యాక్ సైడ్ అయితే మీకు ఇలా జిప్ అయితే వచ్చిందనమాట. Really really too good. And మనకి వచ్చేసరికి సేమ్ ప్రైస్. అండ్ మరొక కలర్ అండి, very dark Rama green colour. Actually ఆర్గంజాలో అసలు మనకి రామా గ్రీన్ ఉంటుందనే తెలీదు. రియల్లీ నైస్ కలర్. నాకు తెలిసి మేబీ న్యూ మెటీరియల్ ఏమో, న్యూ మెటీరియల్ అండి, అందుకే ఇంకా అసలు కలర్లో కూడా పడలేదు. రియల్లీ చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీరు ఏంటంటే ఫ్లోర్ లెంత్ కావాలంటే కొంతమంది పాపలకి ఫ్లోర్ లెంత్ కావాలంటే ఫ్లోర్ లెంత్ కంఫర్టబుల్, లేదు త్రీ బై ఫోర్త్ కావాలి అన్నా కూడా త్రీ బై ఫోర్త్గా కూడా మీరు కొంచెం జిగ్జాగ్ చేయించుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి అంటే ఇందాక వరకు మనం బుట్ట హ్యాండ్స్ చూసాము, ఇది బెల్ స్లీవ్స్ అనమాట, కప్పు బెల్ స్లీవ్స్. ఇది మీకు జిగ్జాగ్ చేసిస్తారు. అలానే మీకు బార్డర్ కూడా జిగ్జాగ్ చేసిస్తారు అనమాట. With really nice. And మనకి వచ్చేసరికి రౌండ్ నెక్ పైపింగ్ అయితే గమనించండి. జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇవే అంటే వీడియోలో ఏంటంటే నేను షేర్ చేసే కలర్సే కాదండి, ఇంకా ఈ ఆర్గంజా మెటీరియల్స్ మీద ఫ్రాక్స్ అయితే రెడీ అవుతున్నాయి. మీరు ఏదైనా కలరు మీకు ఏదైనా కావాలి అంటే కూడా మీరైతే మళ్ళీ తర్వాత కాంటాక్ట్ అవ్వండి. అప్పటికి రెడీ అయినటువంటి కస్టమైజేషన్ ఫ్రాక్స్ ఏమేమి ఉన్నాయనేది కూడా మీకు పిక్స్ అయితే షేర్ చేస్తారనమాట. ఇదైతే మంచి బ్యూటిఫుల్ సపోటా కలర్ అండి. అండ్ మనకి త్రీ డి డిజిటల్ కూడా భలే ఉంది ఈ ఫ్రాక్ మీద. ఈ హ్యాండ్స్ వచ్చేసరికి మనకి బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. అండ్ నెక్ కూడా అన్ని కూడా అండి, అంటే ఏంటంటే అటు పెద్దదిగా లేకుండా చిన్నదిగా లేకుండా పాపల నెక్కులకి పర్ఫెక్ట్ గా ఉండేటట్టు రౌండ్ ఫినిషింగ్ అండ్ పైపింగ్ చాలా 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 బాగుంది. కింద ఫ్లేర్ అయితే చూడండి, అన్నిటికీ కూడా ఇలా అంబ్రిల్లా ప్యాటర్నే. కింద వైర్ జిగ్జాగ్ వస్తే అంబ్రిల్లా ప్యాటర్న్ అయితేనే మనకి బాగుంటుంది అనమాట. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా మనకి ఇలా జిప్ అయితే వచ్చేసింది. సో సో బ్యూటిఫుల్ కలర్ అండి. జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ మరొక డిజైన్ చూద్దాము. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, డార్క్ మనకి బొటిల్ గ్రీన్ విత్ మనకి బ్రిక్ ఆరెంజ్ కలర్ అనమాట. అలానే పిస్తా షేడ్ కూడా రియల్లీ నైస్. అండ్ నెక్ వచ్చేసరికి పైపింగ్ ఏంటంటే మనకి బ్రిక్ ఆరెంజ్ కలర్ ఇచ్చారు. బొటిల్ గ్రీన్ కలర్ మీద ఈ నెక్ పైపింగ్ కూడా చాలా బాగా కనబడుతుంది. అలానే మనకి వచ్చేసరికి దీనికి కూడా మనకి బుట్ట హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. విత్ మనకి వచ్చేసరికి ఇలా కింద బోర్డర్ అంతా కూడా ఫ్లేర్ కూడా మీరు గమనించండి. అండ్ ఈ డిజైన్ కూడా అంతా కూడా లీఫీ ప్యాటర్న్ వచ్చింది. అండ్ మనకి two or three green colour variations తో రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్. అసలు బ్యాక్ సైడ్ టర్న్ అవుట్ చేస్తుంటే ఎంత లైట్ వెయిట్ అంటే ఫ్రాక్ వచ్చేసరికి కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఇలా జిప్ కూడా అయితే చూడొచ్చు మీరు. ఈ ఫినిషింగ్ కూడా జిప్ అయితే మాత్రం మనకి ఏంటంటే కొన్ని మాల్స్లో మనం తీసుకున్నప్పుడు ఉండే అవుట్ ఫిట్టింగ్ వచ్చే జిప్ అయితే ఇచ్చారండి. కొంచెం ఆర్డినరీ ఇదైతే కాదు. And really too good. Just four double nine rupees మాత్రమే. వైట్ మీద బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా డిజిటల్ అనమాట.
Orange, green and yellow colour తో చాలా బాగుంది ఈ డిజిటల్ ఫ్లవర్స్ అయితే. విత్ మనకి వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ అయితే ఇచ్చారు. నెక్ కూడా పైపింగ్ చూడండి, కింద బార్డర్ అయితే గమనించండి. బ్యాక్ సైడ్ జిప్ అయితే వచ్చేసింది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. వైట్ మీద చాలా బాగుంది. వైట్ లో ఇంకా ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. నేను వైట్ ఒకటి దాని తర్వాత ఒకటి ఇప్పుడైతే ఇప్పుడే షేర్ చేసేస్తాను. అండ్ తర్వాత కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా సేమ్ మెటీరియల్ సేమ్ డిజైనే వస్తుంది అనమాట. విత్ మనకి వస్తే నెక్కు అయితే అన్నిటికీ జిప్స్ అయితే వచ్చేసినాయి. సేమ్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా మనం టెన్ ఇయర్స్ పాపల వరకు వేసుకోవచ్చు, గమనించండి. మరొక డిజైన్ చూద్దాం. వీడియోలో మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఇవి వచ్చేసరికి వైట్ మీద మనకి సేమ్ డిజైన్ లో టూ పైర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరైనా సిస్టర్స్ తీసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. అండ్ మనకి వైట్ మీద pink, green, yellow, orange colour with మనకి పర్పుల్ కలర్ తో మనకి అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. ఈ డిజిటల్స్ కూడా మనకి ఏంటంటే ఒకటే స్టైల్లో కాకుండా four five types of flowers digitals అయితే వచ్చినాయి అనమాట. అండ్ మనకి బుట్ట హ్యాండ్స్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ కి ఒక్కసారి హ్యాండ్ వేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. అలానే నెక్కు వచ్చేసరికి మనకి పైపింగ్, బ్యాక్ సైడ్ వచ్చేసరికి జిప్ అయితే చూడొచ్చు. సేమ్ మనకి అనదర్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఎవరైనా సిస్టర్స్ తీసుకుంటే ఒక ఎయిట్ టు నైన్ ఇయర్స్ పాపలకి భలే బాగుంటుందండి. లేదు అంటే కూడా సెవెన్ ఇయర్స్ అయినా మీకు కింద కొంచెము ఆల్టర్నేట్ చేసి ఇస్తారనమాట, గమనించండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒక ఒక ఫ్రాక్ ప్రైస్ కాదండి, రెండు ఫ్రాక్స్ వచ్చేసరికి four double nine four double nine. ఇదైతే గమనించండి. అండ్ టూ ఉన్నాయని ఒకటేసారి చూపించేసాను అనమాట. మరో డిజైన్ చూద్దాము. ఫుల్ గ్రీన్ కలర్ పిస్తా షేడ్ అనమాట. భలే ఉంది. బేస్ అంతా కూడా పిస్తా షేడ్. అండ్ మనకి పైన లీఫీ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ ఇచ్చారు. అలానే మనకి మందారం అండ్ ఏ ఫ్లవర్ ఆ ఫ్లవర్ రియల్ కలర్స్ ఉన్నాయండి. గమనిస్తే చాలా చాలా బాగున్నాయి. బాగా నచ్చేసింది, చాలా క్యూట్గా ఉంది. అండ్ కిందంతా కూడా మీరు ఫ్లేర్ కూడా చూడొచ్చు. నెక్ డిజైన్ అయితే గమనించవచ్చు. And round neck piping and back side వచ్చేసరికి మనకి జిప్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ రియల్లీ అండి సూపర్ ఫినిషింగ్ తో మీకైతే ఫ్రాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. Shri Subrahmanyeswara ladies tailoring shop మనకి Guntur Vaishnavi wholesale cloth market లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ ముప్పై రెండు ఏ బ్లాక్ అండి. ఆల్మోస్ట్ చివరి వరకు వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ కిందే షాప్ ఉంటుంది. వీడియోలో మరొక బ్యూటిఫుల్ గ్రీన్ అండి. అయితే ఇది వచ్చరికి మనకి లీఫీ గ్రీన్, పైనంతా కూడా గులాబీ పూల డిజిటల్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇలా బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. అండ్ నెక్ ఫినిషింగ్ చూడొచ్చు అండ్ బ్యాక్ ఫినిషింగ్ కూడా గమనించవచ్చు. ఎవ్రీ ఫ్రాక్ మీకు క్లియర్ కట్ గా ఓపెన్ చేసి ఇలా ఒకదాని మీద ఒకటి వేసినట్టుగా కాకుండా సింగిల్స్ మీకు అర్థం అవ్వాలని చాలా క్లారిటీగా వీడియోని అయితే ప్లాన్ చేసాము, గమనించండి. ఆల్మోస్ట్ మీరు కూడా పిక్స్ షేర్ చేసేటప్పుడు full pics and full frock pic తీయడానికి అయితే ట్రై చేయండి. మీకైతే కెమెరాలో అయితే మాత్రం ఫుల్ ఫ్రాక్ అయితే క్లియర్ గా కనబడుతూ ఉంటుంది. కేవలం ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది. డిజైన్ అండి వైట్ మీద ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ తో చాలా బాగుంది డిజిటల్ ఫ్లవర్స్. ఈ గ్లాసీ ఆర్గంజా మెటీరియల్ మీద ఎంత బాగా షైనింగ్ గా కనిపిస్తున్నాయి అంటే విత్ మనకి అంతా కూడా ఆల్ ఓవర్ గ్యాప్ కూడా చాలా తక్కువగా ఉంది డిజిటల్ ఫ్లవర్స్ కి. అంతా కూడా ఫుల్ ఆఫ్ కవర్ అయిపోయింది మెటీరియల్ మీద. విత్ మనకి వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్, అలానే మనకి బ్యాక్ సైడ్ ఫినిషింగ్ మనకి జిప్ అనమాట. And really nice umbrella frocks అండి. ఇవన్నీ కూడా మనకి ఫోర్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ పాపల వరకు పర్ఫెక్ట్ గా అయితే సరిపోతాయి. ఎవరు అయితే మిస్ అవ్వద్దండి. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. కొరియర్ చార్జెస్ కలెక్షన్ వెయిట్ బట్టి సపరేట్ గా ఉంటాయి. మరో డిజైన్ అయితే చూద్దాము.
గ్రీన్ కలర్ డార్క్ ఎమరాల్డ్ పచ్చండి, రియల్లీ నైస్, చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి అండ్ లైనింగ్ కూడా మీకు ఫుల్ ఆఫ్ ఫ్రాక్ అంతా కూడా కవర్ అయింది అనమాట, గమనించండి. అండ్ మనం కూడా ఆల్మోస్ట్ చాలా కస్టమైజేషన్ ఫ్రాక్స్ వేసుకోవడం జరిగింది. అండ్ నేను వేసుకున్న కస్టమైజేషన్ ఫ్రాక్స్ చాలా సార్లు మీకైతే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను అండ్ వేసుకొని కూడా చూపించాను. ఇక్కడే నేను కస్టమైజేషన్ చేయించుకున్నానని. అలానే జాయ్స్ కూడా క్రిస్టమస్ రోజు వేసినటువంటి పర్పుల్ అండ్ మనం డిజిటల్ సీక్వెన్స్ ఫ్రాక్ కూడా ఇక్కడ కస్టమైజేషన్ చేయించింది. ఆ రోజు మనం షార్ట్ కూడా పెట్టడం జరిగింది. చాలా మంది లైక్ చేశారండి. వీరి దగ్గర మనమైతే చాలా వరకు కస్టమైజేషన్ చేయిస్తూ ఉంటాము. రియల్లీ టూ గుడ్ పర్సన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ లో చాలా బాగుంది. అండ్ మనకి హ్యాండ్స్ కూడా మీరైతే గమనించవచ్చు. ప్రైస్ వచ్చేసరికి just four double nine rupees మాత్రమే. సో ఇది మనకి వచ్చేసరికి లైట్ లెవెండర్ అండి. కొంచెం ఎవరికైనా డిసెంబర్ ఫ్లవర్ కలర్ తెలిస్తే ఈ కరెక్ట్ గా ఆ ఫ్లవర్ కలర్ అనమాట.
తెలుసు అందరికి.
అందరికీ తెలుసా? అయితే సూపర్ అండ్ అప్డేట్ అయిపోయింది.
అప్డేట్ అయిపోయింది.
అండ్ ఖచ్చితంగా ఆ కలరు చాలా బాగుంది. అండ్ డిజిటల్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. విత్ మనకి వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ చూడండి, పాపకి ఎంత బాగుంటాయో అసలు. ఈ కలర్ వేసుకుంటేనే కూడా పాప చాలా క్యూట్ ఉంటుందండి. And round neck and finishing అయితే నాకు బాగా నచ్చేసింది. అసలు ఇదే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లో ఉంటే ఖచ్చితంగా తీసుకోవాలి అన్నంత టెంప్టెడ్ గా ఉందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఇలా జిప్ అయితే వచ్చిందండి. రియల్లీ మిస్ అవ్వద్దండి ఈ ఫ్రాక్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. న్యూ మెటీరియల్స్ తో మనకి న్యూ డిజైన్స్ ఇవన్నీ కూడా just four double nine rupees మాత్రమే. వీడియోలో మరొక బ్యూటిఫుల్ డిజిటల్ అండి. అండ్ మనకంతా కూడా తామర పూలు అయితే వచ్చినట్టుగా వచ్చేసినాయి అంతా కూడా. రియల్లీ నైస్, చాలా బాగుంది. ఇది కలర్ కూడా సూపర్ ఉందండి. Orange pink and green colour combination, బుట్ట హ్యాండ్స్ అన్ని కూడా మనకి అమరిల్లా ఫ్రాక్స్ అనమాట. అండ్ కొంచెం మనకి వచ్చరికి త్రీ బై ఫోర్త్, కొన్నేమో లాంగ్ ఫ్లోర్ లెంత్ అవుతాయి. పాపని బట్టి మీరు పర్ఫెక్ట్ గా మెజర్ చెప్పి మాత్రం తీర్చుకోవడం మర్చిపోకండి. అండ్ ఫుల్ లెంత్ ఫ్రాక్ అయితే ఒక లుక్ వేసేయండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. లేపాలని పింక్ షేడు, ఇదేంటంటే త్రీ డి ఫ్లవర్ అనమాట. అంత మనకి పెద్ద ఫ్లవర్ లాగా అక్కడక్కడక్కడ టచ్ అవుతూ ఉంటుంది. ఇది మనకి డిజిటలే కానీ సింగిల్ ఫ్లవర్ డిజిటల్ అనమాట. ఇవి మనకి డిఫరెంట్ గా ఉంటాయి, వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక వే ఆఫ్ స్టైల్ అనమాట. సో చూసారు కదా ఇలా అనమాట. అండ్ మనకి బ్యాక్ సైడ్ జిప్పు. అండ్ ఇది మనకి హ్యాండ్స్ కూడా ఎలా వచ్చేసిందంటే కంప్లీట్ గా బుట్ట హ్యాండ్స్ కాకుండా ఇలా మనకి డిజిటల్ తో మనకి ఆల్మోస్ట్ త్రీ బై ఫోర్త్ అయితే ఇచ్చేసారు. Really nice, four double nine rupees మాత్రమే. ఒక డిఫరెంట్ లుక్ అయితే ఉంటుంది. సో వీడియోలో మరొక beautiful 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 black colour digital. అసలు బ్లాక్ అంటేనే మస్తు క్రేజ్ అండి. బ్లాక్ విత్ పర్పుల్ అంటే ఇప్పుడు బాగా హైలైట్ అయిపోయింది. అండ్ బ్లాక్ లో ఈ డిజిటల్ ఫ్లవర్ ఎవరు ఆర్డర్ పెట్టుకుంటారో అని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో అయితే చెప్పండి. అలానే హ్యాండ్స్ వచ్చేసరికి చిట్టి చిట్టి మనకి వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ అండి. అలానే మనకి వచ్చేసరికి రైస్ పర్ల్స్ తో మనకి ఇలా హ్యాంగింగ్స్ అయితే ఉన్నాయి వీటికి. అండ్ బౌ కూడా అనమాట. అండ్ బౌ కూడా ఇచ్చేసారు. జస్ట్ మనకి ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. Too good, too beautiful.
అండ్ వీడియోలో మనకి వచ్చేసరికి మెటీరియల్ సేమ్ ఆర్గంజా డిజిటల్. అయితే ఇది కొంచెం మనకి ఏంటంటే వెస్ట్ పార్ట్ దగ్గర ఫ్రిల్స్, ఈ ఒక్క ఫ్లా అంటే ఫ్రాక్ మాత్రమే మనకి ఫ్రిల్స్ అయితే పెట్టారనమాట. అన్ని కూడా మనకి అంబ్రిల్లా ఫ్రాక్సే. అండ్ కొంచెం ఎవరికైనా ఫ్రిల్స్ కావాలి ఈ మోడల్ అనుకునే వాళ్ళకి డిఫరెంట్ పౌచ్ మనకి అంబ్రిల్లా అయితే వచ్చింది. కింద కూడా మీకు రైస్ పర్ల్స్ తో టూ బార్డర్స్ అనేది స్టిక్ చేశారు. రియల్లీ నైస్ బుట్ట హ్యాండ్స్ అనమాట. ఇంకంతా యాజ్ యూజువల్. ఇక్కడ ఫ్రంట్ కూడా మనకి ఇలా బాల్ డిజైన్ ఇచ్చేసారు.
బాగుంది.
చాలా చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీడియోలో మరొక సర్ప్రైజింగ్ కలెక్షన్ ఉంది, అది కూడా వచ్చేసేద్దాము. నేను ఇంకా సమ్ డిజైన్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఇది మనకి georgette multi colour combination. And మనకి వచ్చేసరికి ఇవి కూడా అంతే అండి, టూ టు మనకి four to ten years. And price వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్ పడుతుందండి. అండ్ మనకి హ్యాండ్స్ వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ ఇచ్చారు, బెల్ స్లీవ్స్ ఇచ్చారు. ఇది మనకి ఫినిషింగ్ అయితే చేస్తారనమాట.
రంగీలా డిజైన్ కదా?
రంగీలా డిజైన్ అయితే వచ్చింది.
హ్మ్.
Really nice. మనకి వచ్చేసరికి orange, grey colour and blue colour combination.
అవును.
And next one వచ్చేసరికి మనకి పీచ్ విత్ మనకి సపోటా షేడ్ అనమాట. ఇది కూడా వచ్చేసరికి మనకి అంబ్రిల్లా ఫ్రాకు. అండ్ మనకి ఇక్కడ వెస్ట్ పార్ట్ దగ్గర మీకు అంబ్రిల్లా ఫినిషింగ్ అయితే వచ్చేసింది with three by fourth hands. Back side మనకి ఇలా జిప్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి సిల్వర్ సాటిన్ లైన్స్ వచ్చినాయి. ఆ సిల్వర్ సాటిన్ లైన్స్ అనేది మనకి ఇలా ప్యారలల్ గా అంటే మనకి ఇలా సైడ్ కి జా లెహరియా టైప్ లో ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అక్కడక్కడ మనకి సపోటా బంచ్ విత్ మనకి అంతా కూడా డిజిటల్. రియల్లీ రియల్లీ నైస్ అండి. లైనింగ్ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా four to ten years. Next one వచ్చేసరికి బచ్చల పండు షేడు. ఇది మనకి కొంచెం పట్టు ఫ్రాక్ అయితే వచ్చిందండి. కింద బార్డర్ ఫినిషింగ్ కూడా తెలుస్తుంది, చాలా బాగుంది. ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ బుట్టా కూడా అంతా కూడా థ్రెడ్ వీవింగే, మళ్ళీ గోల్డ్ బుట్టా కూడా వచ్చింది. కింద బార్డర్ ప్యాటర్న్ అనమాట with three by fourth hands. And back side finishing కూడా మీరు చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. విత్ మనకి వచ్చేసరికి సేమ్ బుట్ట సేమ్ బార్డర్ వచ్చింది. అండ్ జిప్ కూడా చూడండి, just four double nine rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి అండి ఇదంతా కూడా జార్జెట్ లెహరియా అనమాట. ఒక్కసారి మనము ఫ్రాక్ అనేది క్లియర్ కట్గా చూద్దాము. ఇదిగోండి మీకు ఓపెన్ పిక్ ఇలా ఉంటుంది. విత్ మనకి ఇది కిందంతా కూడా ఫినిషింగ్ చేస్తారు. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి ఎంబోస్ చేసినట్టు బ్యాక్గ్రౌండ్ ఏమో మనకి బ్రాసో ఫినిషింగ్ వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి ఇది చూసారు కదా, బుట్ట హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసినాయి. అలానే బ్యాక్ సైడ్ మనకి జిప్ అయితే వచ్చేసింది. ఫోర్ టు టెన్ జిప్ అనేది క్లియర్గా ఒకసారి అయితే గమనించండి. ఫోర్ టు టెన్ ఇయర్స్ పాపలకి పర్ఫెక్ట్గా ఉంటుంది. సూపర్ సూపర్ టూ గుడ్ అండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇది ఒక డిఫరెంట్ కస్టమైజేషన్ ఫ్రాక్ అండి. ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి స్కిన్ కలర్ అంతా కూడా ఇలా మనకి గ్లిటర్తో మనకి స్టోన్ వర్క్ అండ్ మనకి ఫ్లవర్ ఎంబోజ్ చేసినట్టు బార్డర్ ప్యాటర్న్ అండ్ మనకి కప్ హ్యాండ్స్ అండ్ మనకి చిన్న హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సో చూసారు కదండి ఈ రోజు చిన్న చిన్న పాపల కలెక్షను, రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల పాపల వరకు అనమాట. రియల్లీ రియల్లీ టూ గుడ్ అండి. అన్నీ కూడా మనకి వచ్చేసరికి టూ డబల్ నైన్ అలానే మనకి ఫోర్ డబల్ నైన్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. బాడీ మెజర్మెంట్ చెప్పి మరీ తీసుకోండి, అప్పుడే మేము కూడా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాము. అండ్ మరో కలెక్షన్స్తో చాలా షార్ట్ పీరియడ్లో మళ్ళీ కలుద్దాం. Bye friends.